హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఈ రోజు అయితే మేము హైదరాబాద్ పోయినాం అని చెప్పినాం కదా. అసలు ఎందుకు పోయినాం అని చాలా మంది అడుగుతున్నారు. రేపైతే ఒక ఫుల్ వీడియో పెడతాం, ఆ వీడియో చూడండి ప్రతి ఒక్కరు.
అసలు చాలా మంది అనుకుంటున్నారు కావచ్చు, ఇంకా చెప్తలేరు ఇంకా చెప్తలేరు అని. ఖచ్చితంగా చెప్తాం.
మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాం చెప్పండి. ఖచ్చితంగా రేపు 10 గంటల వరకు అయితే ఫుల్ వీడియో వస్తుంది. అందరూ ఆ వీడియో చూడండి.
ఆ వీడియో
అయితే చాలా మంది కలిసిర్రు, మాతోటి సెల్ఫీలు కూడా దిగిర్రు. మస్తు హ్యాపీ అనిపించింది.
ఈ గుడిసెలు ఉండట ఏమవుతుంది ఇర్ర నీతోటేనా?
ఇద్దరిని.
ఏం కూర వండిందమ్మా?
మేము వచ్చేసరికి అయితే అమ్మ కోడిగుడ్లు మెంతికూర వండింది.
ఎట్లుంది కర్రీ?
బాగుంది.
ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.